ఈ పరిశుద్ధ దినంలో ఈ మొదటి సంవత్సరం, ఈ యొక్క నూతన సంవత్సరంలో మొదటి ఆరాధనలో చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్క సహోదరుడికి సహోదరులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం కూడా సంఘక్షేమం కొరకై ప్రార్థన చేయండి. సంఘంలో ఉన్న సహోదరి సహోదరుల కొరకై ప్రార్థన చేయండి. ఎందుకంటే మన వ్యక్తిగత ప్రార్థనలు ప్రత్యేకం చేసుకుంటూ ఉంటాం. సంఘం క్షేమం కొరకై ప్రార్థన చేయండి. సంఘంలో కొత్తగా నూతన చేరాలని, అందరూ దేవుని కృపలో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్య అనే పాట పాడుకుందాం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రాయి జీవితం, లోకాన కాదే శాశ్వతం, లోకాన కాదే శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం, లోకాన కాదే శాశ్వతం, లోకాన కాదే శాశ్వతం. ఎదురవుతారెందరూ నీ పయనములో, నిలిచేది అందరూ నీ అక్కరలో. ఎదురవుతారెందరూ నీ పయనములో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. వచ్చేదెవరు నీతో మరణము వరకు, వచ్చేదెవరో నీతో మరణము వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడుడు.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా నీ జీవితం. లోకాన కాదే ది శాశ్వతం, లోకాన కాదే శాశ్వతం. శమటోచ సుఖము విడి కష్టములోచి ఆస్తులు సంపాదించి శాంతి ఉన్నదా? శమటోచి సుఖము విడి కష్టములోచి ఆస్తులు సంపాదించి శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడితే, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరు తగు యోచించితివా? సంపాదన ఎవరు తగు యోచించితివా? యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదే శాశ్వతం, లోకాన కాదే శాశ్వతం. నీ శాపము తాను పాపము తీసి రక్షణ భాగ్యం నీకై సిద్ధము చేసి, నీ శాపము తాను శాపము తీసి రక్షణ భాగ్యం నీకై సిద్ధం చేసి విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా, విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా, నిర్లక్ష్యము చేసి తప్పించుకొందువా, నిర్లక్ష్యము చేసి తప్పించుకొందువా, నిర్లక్ష్యము చేసిన తప్పించుకొందువా.
నిర్లక్ష్యము చేసిన తప్పించుకుందువా? యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా నీ జీవితం. లోకాన కాదే శాశ్వతం, లోకాన కాదే శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
వాక్యం
వాక్య పరిచర్య కొరకై ప్రార్థన చేసుకుందాం.